హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటక్క పెడితే మిషన్ కుట్టేటి పెడతారు, లేకపోతే వంటలు పెడతారు, లేకపోతే మీ పిల్లలను చూపిస్తారు, లేకపోతే మీ ఆ గుల్లింటిని చూపిస్తారు అనుకుంటున్నారా? అలా అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అండి. ఏం చేస్తామండి, కొన్ని భరించాలా, బయటికి వెళ్ళలేము, చిన్నపిల్లలు, బ్లాగ్స్ తీయాలని ఇంట్రెస్ట్, ఏదైనా చూపించాలని ఇంట్రెస్ట్, కానీ బయటికి పోయే ఛాన్స్ అయితే లేదనమాట. కొన్ని రోజులు అయితే భరించక తప్పదు. దీంట్లో అయితే ఒక సర్ప్రైజ్ ఉంది, మొత్తం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎవ్రీథింగ్ చెప్తాను. పొద్దునైతే మా వాడిని ఊపుకుంటూ ఉయ్యాలు వేసుకొని మిషన్ అయితే కుట్టిన జాకెట్లకైతే హెమ్మింగ్లు అయితే వేయాలి కదా. రోజు కుట్టితే అవి అలాగే ఇంకా నాకు బద్ధకం అనమాట. ఒక టూ డేస్ కుట్టినానంటే మళ్ళీ ఒక నాలుగైదు రోజులు వేయకపోతే నేను వేయను అనమాట. ఒక రోజు వేయలేదంటే ఇంకా గ్యాప్ ఒక వారం పడుతుంది, కుట్టి కూడా వేస్ట్ అవుతాయి, ఇంకా వాళ్ళకి ఇచ్చేద్దాం అనేసి ఇంకా కుట్టిన జాకెట్లకైతే ఇలా నిజమండి నీట్గా కుట్టినాను అనమాట. చూడండి ఎంత నీట్గా బ్లౌజు, ఎంతసేపు కుట్టినామనేది కాదు, ఎంత నీట్గా కుట్టినామనేది ముఖ్యం కదా. ఇలా బ్లౌజుకు నీట్గా హెమ్మింగు, ఇక్కడ మెడకు కూడా కొంచెం క్లాత్ ఉంటుంది కదా, అక్కడ కూడా హెమ్మింగ్ వేసినా అనమాట. బయటికి కనిపించవద్దు క్లాత్, ఇట్లా మడిగి బయటికి రాకూడదు అనేసి దీనికి కూడా మిషన్ కుట్టు లేకుండా హెమ్మింగ్ వేసాను. అందుకే పొద్దున మా వాడిని ఉయ్యాలు వేసి కూర్చుంటే మా వాడు వన్ ఫిఫ్టీన్కి అలా లేచినాను అనమాట. అంతవరకు చిన్నగా హెమ్మింగ్లే వేసుకుంటూ కూర్చున్నాను. షార్ట్స్ షార్ట్స్ చూసుకుంటూ కొన్ని ఒకసారికి కుచ్చులు కూడా అట్లా అనమాట. అవి కొంచెం ఐడియా కోసం చూస్తూ ఇలా అయితే దీనిలో అయితే హెమ్మింగ్లు వేసినాను. ఒక ఐదు ఆరు జాకెట్లకైతే హెమ్మింగ్లు వేసినాను. హెమ్మింగ్లు వేసేసి ఇప్పుడు మా వాడికి అన్నం పెట్టేసి మా వాడు తిన్నాడు, నేను కొంచెం అన్నం తినేసాను అనమాట. ఇంకా ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టినాను, అది కుట్టాలి. ఆ శారీకి కుచ్చులు కూడా కట్టాలన్నమాట. వీటికి అన్నిటికీ హెమ్మింగ్లు వేసినానండి పొద్దున్నుంచి కూర్చొని. శారీ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. లైనింగ్ మా లైనింగ్ బాగా నచ్చింది అనమాట. ఈ లైనింగ్స్ నాకు బాగా నచ్చాయి. ఎన్నిసార్లు చెప్తున్నాను, ప్రతి షార్ట్లోను ప్రతి లాంగ్లోను ప్రతి టైలరింగ్ చేస్తే చెప్తానే ఉన్నా కదా. నిజం లైనింగ్ చూడండి ఎంత ఫినిషింగ్ సూపర్గా కూర్చున్నాను అనమాట. బ్లౌజ్కు బాగా కూర్చున్నాను చూడండి, ఎలాంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్ కూర్చునింది అనమాట. అలాగే మనం కుట్టడం కూడా అలాగే నీట్గా కుట్టినామన్నమాట. చూడండి ఎంత బాగుందో లైనింగ్. ఇక్కడ సైడ్ కూడా నేను కొంచెము పీసులు పీసులు పోకుండా ఇలా మడిచేసి లోపలికి కుట్టినాను అనమాట అన్ని బ్లౌజులు. ఇక్కడ ఇక్కడ ఓపెన్స్ దగ్గర పీసులు పీసులు వచ్చాయి అనేసి ఇలా మడిచేసి లోపలికి కుట్టినాను. నీట్గా కుట్లు వేసినాను, నీట్గా వచ్చిందనమాట బ్లౌజు. ఇక్కడ గోటు చూడండి, శారీ కలర్ వేసినాను, సూపర్గా వచ్చింది కదా. ఈ పింక్కు ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తుండండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టకపోతే లైక్ కొట్టి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఒక బ్లౌజ్ అయితే మొత్తం కట్ చేసి పెట్టినాను, దాన్ని ఇప్పుడు ఇంకా ఒక టూ అవర్స్ టైం ఉందన్నమాట. ఇప్పుడు రెండు టూ రెండున్నర అలా అవుతుంది. నాలుగు నాలుగున్నర వరకు ఒక రెండు గంటల టైం అయితే అది లైనింగ్ బ్లౌజ్ కుట్టేస్తాను అనమాట. తర్వాత రెడీ వస్తాడు, తర్వాత కుట్టేదానికి ఉండదు అనమాట. ఇంట్లో పని చేసుకోవాలి కదా, చాలా వర్క్ ఉంటుంది. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఏ ఏం బడి వేచి బయట ఉండవా? అబ్బిడి ఏమన్నాడు వాడు? నువ్వేం బయట ఉన్నావే? బయటకు వచ్చినామంటే అన్నీ ప్రతి సౌండ్ వినపడుతుంది కదా, పిల్లల సౌండ్ ఎక్కువ. రాత్రి బట్టలు అన్నీ ఉతికినా కూడా అనుకోకుండా వర్షం పడింది.
ఇది సెల్లులో చూసి
చూపించలే. నా పేరే ఎల్లమ్మ అనే షార్ట్ నేను వినాయకమైన నిమజ్జనం రోజు తీసిన కదా, ఆ ఎల్లమ్మ ఏం
ఎల్లమ్మ
ఆ రేణుక ఎల్లమ్మ గంగమ్మ అన్నీ ఆ రోజు ముఖం అంతా పూసుకునేది అనమాట.
ఏంది?
ఈరోజు హాయ్ చెప్పు, హాయ్ అను, హలో, కామెంట్ చేయండి అను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్, హలో, కామెంట్ చేయండి, లైక్ చేయండి, అప్డేట్ చేసుకోండి.
రేణుక ఎల్లమ్మ పాట బాగుంది అను,
రేణుకా ఎల్లమ్మ పాట బాగుందా?
చూసినారా?
చూసినారా?
చూడకపోతే కింద ఇచ్చాము, కింద కింద చూడండి.
చూడకపోతే ఏంది కింద ఇస్తాము.
నేను ఏడ చూపెట్టుకుంటాను, చూపెట్టుకోలే. ఇక్కడ వచ్చేసి ఈ జాకెట్ నేను నాలుగు అయిపోతుంది అనే జాకెట్ ఐదున్నర ఆరు అయిపోయింది అనమాట. ఇది సగంలో ఆపేసినామంటే మళ్ళీ రేపు కుట్టాలి అనేసి మా వాడు ఎంత సతాయించుతా అన్నా కూడా జాకెట్ అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట. నిజమండి, రోజు బ్లౌజెస్ కుట్టడం వల్ల కొత్త అనుభవం నేర్చుకుంటాం అనమాట, కొత్త ప్రయోగాలు. అంటే జాకెట్లో కొన్ని కొన్ని చిన్న చిన్నవే ఉంటాయన్నమాట. అవేంటంటే మనం అవి చిన్నయే కదా అని ఫాలో కాము. ఆ చిన్న చిన్నవే జాకెట్కు కుట్టేటప్పుడు నీ ఫినిషింగ్ కానీ నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కడ కూర్చునేట ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ ఉంటుంది కదా, అది తీసేటప్పుడు కానివ్వండి, ఇలా బ్యాక్ టక్స్లు కానివ్వండి, మామూలుగా రెండు జాయింట్ చేసి సంకలల్లో హ్యాండ్స్ దగ్గర కుట్లు వేస్తాం కదా, సైడ్ కుట్లు, అప్పుడు కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చాయని అవన్నీ నేర్చుకుంటామండి. రోజు కుట్టడం, నేను ముందు కుట్టింది వేరు, ఇప్పుడు కుట్టేది వేరు. కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఫాలో అవుతున్నాను, అందుకే నీట్గా వస్తున్నాయి అన్నమాట బ్లౌజెస్. ఈ జాకెట్ కూడా నీట్గా వచ్చిందండి. మామూలుగా ఇటు సైడు నేను పీసులు కనపరాకుండా, ఇంకొకటి ఏంటంటే నేను నేర్చుకోవాల్సింది కింద షేప్ బెల్ట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్కు, అది ఉల్టా వేసేది నేర్చుకోవాలన్నమాట. కుడదాం కుడదాం అనుకుంటున్నాను, రోజు మర్చిపోతున్నాను అనమాట. అది కుట్లు కనపరాకుండా లోపలికి వేసినామంటే ఇంకా నా జాకెట్లో అన్నీ నేను నేర్చుకున్నట్టే. అదొక్కటి ట్రై చేయాలి, నేను ట్రై చేద్దాం అనుకుంటాను, అట్లే కుట్టేస్తున్నాను అనమాట. అది ఇక్కడ కుట్లు కనపడతాయి కదా, అవి కనిపించకుండా లోపలికి ఉల్టా తిప్పేయాలన్నమాట. అది కూడా అదొక్కటి నేర్చుకోవాలి. ఇంకా మిగతాదైతే ఇంకా అన్నీ నేర్చేసుకున్నాను జాకెట్లో. అలా లోపల క్లాత్ కనపడుతుందని కదా, దానిలకు హెమ్మింగ్ వేసినామంటే ఎక్స్ట్రా క్లాత్కు నీట్గా గోటు నీట్గా ఫినిషింగ్ బాగా వస్తుంది అనమాట. సిల్వర్ పింక్ కాంబినేషన్ బాగుంటుంది. ఇది కుట్టేటప్పుడు కొంచెం పీసులు పీసులుగా అలా మిషన్ కతుక్కుంటుంది తప్ప దారాలు దారాలు లాగుంది. మిగతాదైతే బ్లౌజ్ అంతా నీట్గా కూర్చుందనమాట. ఇదండి, కొన్ని రోజులు అయితే ఈ వీడియోస్ వస్తాయి, కొంచెం ఫాలో అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.